Hi friends, hello, welcome to our channel bezawada Sumakka Shopping. ఈ రోజు మనం నిర్మలా సిల్క్స్ వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ పట్టు శారీస్ అన్నమాట. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవుతూ నిర్మలా సిల్క్స్ అయితే మంచి మంచి పట్టు శారీస్ అయితే ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి కంచి పట్టు శారీస్ అన్నమాట, ప్యూర్. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ శారీస్ కూడా చూడబోతున్నాం. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ చూడండి, pink and blue colour combination లో ఉంది. ప్యూర్ పట్టు వస్తుందండి. అసలు పట్టు కూడా మంచి క్వాలిటీ, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. నిలబడి ఉండటం లాంటివి, వెయిట్ ఉండటం కానీ అలా ఏం ఉండదు. ఒక్కసారి చూడండి, ఇలా ఉంటుంది శారీ అయితే. సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వచ్చిందండి శారీలో బోర్డర్ కి. అలాగే మనకి లోపల వచ్చేసి గోల్డ్ వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. సో ఇలా ఉంటుంది టోటల్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, బ్లూ కలర్ తో అయితే వస్తుంది. మంచి డార్క్ వస్తుందండి, హైలైట్ అవుతుంది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, కంచి పట్టు ప్యూర్ వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. సో ఈ శారీస్ లో మనం మెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూద్దాము. చాలా మోడల్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చూసిన వెంటనే ఆన్లైన్ లో అయితే చక్కగా కొరియర్ పెట్టేసుకోవచ్చు, లేదా షాప్ ని విజిట్ చేసైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ శారీస్ చూద్దాము. ఇవి కూడా హెవీ క్వాలిటీ అయితే వస్తాయి. పళ్ళు కూడా చాలా మంచి లుక్ ఉంటుందండి, విత్ టాజిల్స్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ లోనే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ లుక్. బాడీ పార్ట్ అంతా కూడా బ్లూ కలర్ లో ఉంది. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, మంచి లుక్ ఉంది చూసారా, గ్రాండ్ గా ఉంటుంది శారీ అయితే, హెవీ క్వాలిటీ వస్తుంది. అండ్ శారీ టోటల్ లుక్ ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా పింకే ఉంటుంది. వీటిలో వచ్చేసి మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. మంచి పింక్ అండ్ బ్లూ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు బ్లూ కలర్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి పింక్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి. డిజైన్ వచ్చి బాక్స్ డిజైన్ వస్తుంది. డిజైన్ లో కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ తో అయితే ఉంటుందన్నమాట. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలర్స్ తో మంచి మంచి శారీస్ ని మీ సొంతం చేసుకోవచ్చు. ఇవి ఉప్పాడ శారీస్. సో వీటితో పాటుగా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నా- నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీరు ఎవరైనా అడగొచ్చండి, ఎవరైనా చెప్తారండి. ఆల్రెడీ మీరు వీడియోలో మేడం క్లియర్ గా చూపిస్తాం మా షాప్ నెమలి బిల్డింగ్ నుంచి చిన్న గాంధీ బొమ్మ, రాముల వారి గుడి, గుడి వారి వారి స్ట్రీట్, ఇత్తడి బజార్ మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్. ఒకవేళ ఎవరైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ రాగలరంటే ప్లీజ్ చిన్న మాటకి కాల్ చేయమాకండి, వాట్సాప్ చేయండి. మీకు కొద్దిగా లేట్ అయినా రెస్పాన్స్ ఇస్తామండి. ఇప్పుడు శ్రావణ మాసం ఫుల్ బిజీ అవర్స్ అండి, ఎవరు ఖాళీ ఉండరు ఈ టైంలో రెస్పాన్స్ ఇవ్వండి. బట్ అయినా ట్రై చేస్తాము.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి మంచి ఉప్పాడ, ఫ్యాన్సీ, జార్జ్ అన్ని న్యూ శ్రావణ మాసంలో వచ్చే లేటెస్ట్ ట్రెండ్స్ అండి అన్ని చూపిస్తాను. ఈ రోజు ఫస్ట్ మాత్రం నాకు ఉప్పాడది మాత్రం చాలా హెవీ డిమాండ్ అండి.
ఓకే.
ఇంత హెవీ డిమాండ్ అంటే అసలు మాకు డైలీ సప్లై లేదండి, ఎంత డిమాండ్ అండి.
ఉమ్.
రోజుకి ఐదు వందల చీరలు వచ్చినా ఒక్క గంటలో అయిపోతున్నాయండి. ఇది వచ్చి పళ్ళు మేడం, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి.
ఓకే, ఇది పళ్ళు. ఓకే. ఉమ్. మంచి ఫ్లవర్ డిజైన్ అండి, మొత్తం అంతా వీవింగ్ వస్తుంది. ఓకే.
యాక్చువల్లీ ఈ ఆఫర్స్ అనేది మేము ఆషాఢ మాసంలో పెట్టామండి.
ఉమ్.
బట్ మాకు లక్కీ ఏంటంటే మనకి శ్రావణ మాసం కూడా ఈ ఆఫర్ ఇవ్వగలని రెడీగా ఉన్నామండి.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం.
ఉమ్, పింక్ వస్తుంది. ఓకే, టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఉప్పాడ వచ్చేసి ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఎంత సార్ ఇవి కాస్ట్ ఎంత?
ఇవన్నీ మేడం మీకు ఫస్ట్ క్వాలిటీ చూడండి, నేత నిండగా ఉందండి.
అవును.
మాకు ఖాళీ కూడా ఎక్కడ లేదండి. లాస్ట్ ఓన్లీ కచ్చింగ్ పాయింట్ కొద్దిగా ఇచ్చాడండి.
ఓకే.
ఇవన్నీ పద్దెనిమిది యాభై రెండు వేలు మంచి క్వాలిటీ ఉప్పాడండి. ఫస్ట్ క్వాలిటీ అండి. అంటే ఈ సెకండ్ క్వాలిటీ అలా తక్కువ రకం క్వాలిటీ కాదమ్మా, ఫస్ట్ క్వాలిటీ అమ్మా.
ఉమ్. ఓకే. ఉమ్.
మనకి ఓన్లీ ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Eight fifty rupees only.
Yes madam. వీటిలో ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే, వీటిలో violet and pink colour combination, ఇది కూడా చాలా బాగుంది బాక్స్ డిజైన్ తో. కడి బార్డర్ వస్తుందండి.
వీటిలో స్పెషల్ అండి ఇది గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి.
ఉమ్, బాక్స్ డిజైన్. ఓకే,
సో ఒక్క రెండు శారీస్ మాత్రం మీకు ఓపెన్ చేస్తాను చూడండి ఎంత నిండగా ఉందో.
బాగుంది సార్. ఇది వైలెట్ కలర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
యాక్చువల్లీ ఇది సూక్ష్మ రూపాలు అని చెప్తున్నాం అండి అందరికి. బట్ చూడండి రెండు శారీస్ ఓపెన్ చేస్తాం, చిన్న డ్యామేజ్ కూడా లేదండి.
ఉమ్, అవును.
వీటిలో నా దగ్గర ఇప్పుడు మీకు చూపెట్టే డిజైన్స్ ఒక్క వంద డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను అండి.
ఉమ్,
బట్ ఏదైనా సరే వీడియో మార్నింగ్ ఆన్లైన్ వాళ్ళకి ఏంటంటే గంట ముందే ఈ వీడియో వచ్చేస్తుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
మా షాప్ ఓపెన్ అయ్యేది టెన్ థర్టీకి అండి.
ఓకే.
ఈ వీడియో వచ్చేది నైన్ థర్టీకి అండి. నైన్ థర్టీ టెన్ థర్టీలో త్వరగా ఆర్డర్ ఇస్తే మేము వెంటనే ప్యాక్ చేసి కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మీకు చూపెట్టే డిజైన్స్ చాలా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్.
మ్హూ. వీటిలో కలర్సా సార్?
ఇప్పుడు చూ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా, అసలు నూట యాభై డిజైన్స్ వచ్చినాయండి.
మ్హూ. ఓకే.
ఇంత బిగ్ ఆఫర్, ఫెస్టివల్ ఆఫర్ అండి అనమాట.
ఉమ్. పళ్ళు, sari black and red sir? Grey వస్తుంది.
Black car madam, Cap grey madam ఇది.
grey, గ్రీన్,
చూడండి, ఇది కూడా చాలా బాగుంది. Coffee
orange. Okay.
Kalamkari design అండి.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుంది, సూపర్ డిజైన్ అండి. బిగ్ బార్డర్ అండి ఇది కొద్దిగా.
ఓకే.
కొన్ని చీరలు అంటే మేము లాస్ట్ వీక్ వరకు పన్నెండు యాభై అమ్మిందండి.
హుహు.
బట్ ఇవి కూడా మనకి ఇప్పుడు ఆఫర్లు ఇచ్చారండి సార్ పైనుంచి.
హుహు.
ఇప్పుడు ఈ చీర అండి, ఇది కూడా మనకు ఆఫర్లు వచ్చిందండి. సింగిల్ శారీ వచ్చింది, అదే రేటుకి ఇచ్చాడు మేడం ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ ఇది కూడా.
ఓకే. హుహు. ఎయిట్ ఫిఫ్టీకే. ఓకే.
ఇవి లినిన్ ఉప్పాడండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు ఖరీదు ఐటమ్ అండి.
ఓకే. బావుంది.
మరి ఇది కూడా ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తానండి.
హుహు.
చాలా బాగున్నాయండి చీరలు చూస్తే, ఒక్కొక్కటి ఒరిజినల్ క్వాలిటీస్ లాగా ఉంటాయండి. ప్యూర్ అంటే ఐదు ఆరు వేలు పైన ఉంటాయండి.
ఓకే.
బట్ ప్యూర్లోనే మంచి క్వాలిటీ కూడా వస్తున్నాయండి ఇప్పుడు ఈ రేట్లో.
హుహు.
ఇది కూడా లెనిన్ ఉప్పాడండి.
ఓకే.
ఎల్లో కలర్ అండి,
Yellow and green, bottle green వస్తుంది.
బ్లూ కలర్ అండి, డార్క్ గ్రీన్ షేడ్ ఎంత బాగుంది చూడండి.
హ్మ్. ఓకే. శారీ మొత్తం గ్రీన్ వస్తుంది.
శారీ మొత్తం గ్రీన్, నార్త్ గ్రీన్.
పల్లు వచ్చేసి పింక్. ఓకే.
ఇది ఇంకోటి ఎల్లో అండి, చాలా ఫస్ట్ క్లాస్ అండి.
హ్మ్.
చెప్తున్నాను కండి, మార్నింగ్ ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఇలాంటి మంచి మంచి శారీ లభ్యం అవుతుంది.
ఓకే. బావుంది సార్.
ఫస్ట్ కమ్ మంచిగా దొరికింది వాళ్ళకి.
హ్మ్. ఓకే.
గ్రే కలర్ అండి. ఇది కూడా కొద్దిగా ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాము, క్లియర్ వ్యూ వస్తుంది.
హ్మ్. ఓకే.
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
హ్మ్. డార్క్ కలర్ వచ్చింది. మెరూన్ వస్తుంది.
ఈ శారీస్ కోసం రాజమండ్రి, వరంగల్ అక్కడక్కడి నుంచి వస్తాయండి మా దగ్గర, నమ్మండి.
ఓకే.
క్వాలిటీ మెయింటైన్ అని అండి మొత్తం.
హ్మ్.
ఇంకోటి ఎల్లో అండి.
ఓకే.
ఇది కూడా రెండు వేల ఐదు వందలు ఆ రేట్ చేయండి.
హ్మ్.
బట్ మేము కావాలంటే అమ్మొచ్చు కాదు, అలా కాదండి, మనం హోల్సేల్గా ఇవ్వాలప్పుడు మంచిగా ఇవ్వాలని కోరికతో ఇస్తున్నాం.
హ్మ్.
Eight fifty
okay.
orange.
బావుంది.
సో ఏదైనా గబగబా స్క్రీన్ షాట్ పెట్టి నాకు ఎవరు ఫస్ట్ పేమెంట్ మీరు పక్కన పెట్టండి, నేను దయచేసి అస్సలు పెట్టనండి.
హ్మ్.
ఎందుకంటే ఎవరు డబ్బులు ఫస్ట్ వచ్చిందో సరుకు వాళ్ళకే ఫస్ట్ లభ్యం అవుతుందండి.
హ్మ్. ఓకే.
అన్ని జెన్యున్ ప్రొడక్ట్ అండి.
ఓకే.
ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ మేడం గారు రీసెల్లర్ ఎక్కువ వస్తారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే వస్తుంది మేడం గారు.
హ్మ్. అవును.
Royal blue,
okay.
ఇది లక్ష బుట్ట
హ్మ్.
నిండగా ఉంటుందండి అసలు మొత్తం.
పింక్. హ్మ్. బావుంది సార్.
అన్ని రెండు వేలు పద్దెనిమిది యాభై అన్ని మిక్సింగ్ అండి వీటిలో.
ఓకే.
ఇది ఒక వెరైటీగా ఉందండి, ఇంగ్లీష్ కలర్,
హ్మ్. కలర్ బావుంది.
English colour.
Okay.
ఈ గ్రీన్ అంటే చాలా మంది అడుగుతున్నారండి అసలు.
హ్మ్. బాగుంది. Pink and green colour combination.
yes madam. ఇది ఇంకోటి ఎల్లో, అసలు ఎల్లోలో మాత్రం తెగ మంచి మంచి వచ్చినాయండి అసలు.
Mustard yellow. ఓకే.
ఎందుకో ఈ సంవత్సరం ఎల్లో డిమాండ్ కూడా బాగున్నాయండి.
And pink. హ్మ్.
గ్రే కలర్ అండి, super highlight, copper weaving,
హ్మ్. copper weaving వచ్చింది. okay.
big border.
హ్మ్.
అయితే వీటిలో బిగ్ బార్డర్ కూడా చాలా ఇస్తున్నాడు మేడం ఈ మధ్య.
హుహు. హ్మ్.
ఇదివరకు వచ్చేది కానీ ఈ మధ్య బిగ్ బార్డర్స్ అనేది చాలా ఇస్తున్నాడు.
ఓకే. గ్రీన్ బాగుంది సార్ ఇది కూడా.
ఇదిగో ఇది కూడా బిగ్ బార్డర్, బా భలే ఉందండి అసలు.
హ్మ్. అవును. ఓకే. బిగ్ బార్డర్స్ వచ్చాయి.
ఒక్కొక్కటి అసలు పండు లాంటి ఐటమ్స్ అండి.
హ్మ్.
Coffee colour,
okay. Colour బాగుందండి.
green colour.
Okay.
So చూసారండి, చాలా డిజైన్స్ వచ్చినాయండి, ఇంకా చాలా ఉన్నాయండి. బట్ అన్ని చూపెట్టంటే ఈ వీడియో అంతం లేదండి.
హ్మ్. అవును.
సో ఇవన్నీ ఏవైనా చూసుకోండి, సెలెక్షన్ చేసి స్క్రీన్ షాట్ పెడితే మీరు రెడీగా ఉన్న సిద్ధం చేయడానికి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ప్యూర్ జిమ్మిచూ శారీస్ అండి.
ఓకే.
కాపర్ వర్క్ వచ్చారు స్టోన్స్ లో.
హుహు.
లేటెస్ట్ కలెక్షన్ శ్రావణ మాసం అండి.
ఓకే. ఇది మొత్తం ఇంతకుముందు సిల్వర్ ఉండేది. ఇప్పుడు వచ్చేసి కాపర్ వచ్చింది కదా!
కాపర్ అంటే ఈ డిజైన్ మీద అది బాగుంటుంది లుకింగ్.
హ్మ్. అవును.
మొత్తం శారీ చాలా లుకింగ్ అండి.
కొత్తగా ఉంది. హ్మ్.
క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ అండి.
అవును. బాగున్నాయి సార్ చాలా.
వీటికి స్పెషల్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాను మేడం.
హుహు. ఓకే. ఇది బ్లౌజ్.
Yes madam.
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మీకు ఈ సీజన్ లో పదహారు వందల నుంచి పదిహేడు వందల ఆ రేంజ్ కాస్టింగ్ ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు మన నిర్మలా సిల్క్ స్పెషల్ రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
Eight ninety nine only. Okay.
Special.
వీటిలో కలర్స్ ఇవి.
Yes madam, colours.
హ్మ్. Black and grey. మొత్తం అన్ని కూడా కాపరే వస్తుంది కదా sir?
Yes madam, copper stone new crystals అండి,
Stone. హ్మ్. copper. హ్మ్. ఓకే. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే. డార్క్ గ్రీన్, పెసర గ్రీన్ వస్తుంది. ఇది మెరూన్. ఇవన్నీ కూడా షేడెడ్ శారీస్.
షేడెడ్ అన్నమాట.
Okay. Total colours.
Total colours అండి. ఒక్కసారి మీకు షేడింగ్ కూడా ఒకసారి చూద్దామని అనిపిస్తుంది. మీకు ఎలా అంటే క్లియర్ ఐడియా వస్తుందండి.
హ్మ్. అవును.
చూడండి ఎంత బాగుందో
ఓకే. ఇది బాగుంటుంది సార్. Grey and black.
అసలు. ఈ శారీ ఎవరికి లభ్యం ఉంటుందో లక్కీ.
అవును. మంచి కలర్. చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్స్ అన్ని బాగున్నాయి సార్. దేనికదే ఉన్నాయి కలర్స్ అయితే. Okay. Eight ninety nine.
Yes madam.
Maroon. Okay.
చూడండి, అన్ని ప్రతి శారీ ఓపెన్ చేస్తానండి. కస్టమర్స్ బాగా చూసి షాపింగ్ చేయమని చెప్తున్నానండి.
ఓకే.
క్వాలిటీ అనేది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ జిమ్మి చూడు.
అవును. Next collection sir.
Latest designer ikat border saris అండి. ఇవన్నీ టోటల్ క్రష్ లాగా ఉంటాయండి శారీస్. ఇప్పుడు ఈ మార్కెట్ లో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అండి.
ఓకే.
ఈ పళ్ళు అండి.
Okay.
ఇవన్నీ ఏంటంటే లైట్ వెయిట్ పట్టు లాగా ఉంటాయండి.
లైట్ వెయిట్ ఉంటే బాగా. ఓకే. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ పద్దెనిమిది యాభై పంతొమ్మిది వందల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇది కూడా ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, same eight ninety nine madam.
Okay. Eight ninety nine. Okay.
Second colour,
Colours బాగున్నాయి సార్, కొత్తగా ఉన్నాయి కలర్స్, డిజైన్స్ కూడా.
colours బాగున్నాయి. ఇలానే ఐటమ్ చూడండి, చాలా కొత్త ఐటమ్ అండి ఇది. అసలు మీకు ఈ శ్రావణ మాసంలో ఇలాంటి న్యూ ఐటమ్ అనేది చాలా తక్కువ కనిపిస్తాయి మార్కెట్ లో.
ఓకే. క్రష్ టైప్ లో ఉంది కదా.
క్రష్ టైప్ లో ఉందండి. బార్డర్ చూడండి, చాలా వెరైటీగా ఉందండి అసలు.
అవును అవును. వీటిలో వచ్చేసి మనకి కలర్స్, డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుందండి. ఇది ఒక కలర్, డిజైన్. ఓకే. బోర్డర్ అయితే చాలా ట్రెండీగా ఉందండి. క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది, క్రష్ టైప్ లో ఉంది. ఇలా ఉంటుంది. సిల్వర్ అది మొత్తం వీవింగ్ తోటే ఉంది, కానీ క్రష్ వచ్చింది.
చూడండి, ఇలాంటి డిఫరెంట్ గా
వీటిలో ఇవి కలర్స్, డిజైన్స్
చూడాలంటే నిర్మలా సిల్క్ షాపింగ్ చేయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ దొరకాలంటే అసలు ఒక్కటి మించిన ఒకటి కొత్త ఐటమ్ వచ్చినాయండి.
బాగుంది. Okay.
The last and most beautiful sari అండి ఇది.
బాగుంది సార్, ఇది కూడా చాలా బాగుంది.
మీరు రెండు వేలు కాదు నాలుగు వేలు కూడా ఇలాంటి లైట్ వెయిట్ శారీ రాదండి, గ్యారంటీ ఇస్తానండి.
Okay. Eight ninety nine only.
ఇవన్నీ eight nine nine boutique item అండి. ఇవన్నీ
ఓకే. ఇవన్నీ టోటల్ శారీస్.
టోటల్ శారీస్ అండి.
Next collection sir.
ఇది కూడా బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి.
ఓకే.
కింద బార్డర్ అనేది చాలా యూనిక్ గా ఉంటుందండి.
Thread weaving.
ఇది వరకు కొన్ని బార్డర్స్ కి థ్రెడ్ వచ్చేసేది, బట్ ఇది ఇంటర్లాక్ వేసింది బార్డర్స్ అండి. మీకు అసలు వర్క్ the అసలు ఊడనే ఊడదండి. ఇవన్నీ ఏంటంటే మేడం ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు మనకి ఆషాఢ మాసం వచ్చిన ఆఫర్ అండి, కానీ శ్రావణ మాసంలో ఇస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ మనం ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల పాతి రూపాయలు ఇస్తున్నాం మేడం.
ఓకే. నాలుగు వందల పాతిక రూపాయలండి ఓన్లీ. వీటిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే.
నేను ప్రతి శారీ చూడండి ఎంత ఓపెన్ చేసి చూపిస్తాము.
Pink and grey.
ఇది నాలుగో రంగు,
ఓకే.
ఇది ఐదో రంగు.
ఓకే.
Four twenty five rupees only.
Only four twenty five just.
Okay okay next colour.
So ఇవన్నీ కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకుంటే only four twenty five.
Okay, next collection sir.
ఇది కూడా మన మోస్ట్ బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ అండి.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
క్లాత్ క్లాత్ చాలా బాగుంటుందండి.
ఫ్లవర్ డిజైన్ పైన వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది.
ఈ శారీకి ఏంటంటే స్పెషల్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి. Have a close look madam.
ఆహా, Okay, బాగుంది సార్ ఇది. ఇవెంత పడుతున్నాయి price?
ఇవన్నీ madam actually five fifty six hundred ఆ రేంజ్ శారీస్ అండి. బట్ ఇప్పుడు శ్రావణ మాసంకి స్పెషల్ ఆఫర్ మేడం. ఏ సైజ్ తీసుకోండి only four twenty five madam.
Okay, only four twenty five rupees అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్, డిజైన్ డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, కలర్స్ ఇవి.
ఇప్పుడు ఈ బార్డర్ బ్లౌజ్ ఏది ఇచ్చాడో అదే శారీ ఎల్లో అట్లా.
అవును, ఫోర్ ట్వంటీ ఫైవ్ ఓన్లీ. బాగున్నాయండి, డిఫరెంట్ డిజైన్స్.
ఇవన్నీ కలర్స్ అండి, సిక్స్ కలర్స్ అండి.
Okay ఓకే,
ఏ సైజ్ తీసుకుని four twenty five.
next collection sir.
ఇవి ప్యూర్ డోలా జకాడ్ అండి. డోలా జకాడ్ శారీస్ అనేది ఇప్పుడు కూడా మాకు బాగా అడుగుతున్నారండి.
ఓకే
ఇవన్నీ రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే, పళ్ళు బోర్డరు, డోలా శారీస్, డోలా జకాడ్.
అంటే ఇది ఫస్ట్ క్వాలిటీలో ఇప్పుడు కూడా చాలా అడుగుతున్నారు. సెకండ్ క్వాలిటీ మాత్రం అసలు అడగట్లేదండి. ఫస్ట్ క్వాలిటీ మాత్రం తెగ్గ డిమాండ్ అండి అసలు.
ఓకే,
చూసారా, ఇవన్నీ యాక్చువల్లీ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఇవన్నీ రెండు వేలు పైనే ఉంటాయండి.
ఎంత సార్ ఇవి ప్రైస్ ఎంత?
బట్ ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే ఏ సైజ్ తీసుకోండి కేవలం eleven twenty five madam.
ఓకే, eleven twenty five rupees Okay, వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
Yes madam, కంప్లీట్ డిజిటల్ డిజైన్స్ అండి.
ఓకే, చాలా బాగుంది సార్ ఈ సారీ.
Second colour,
next వచ్చేసి ఇది.
third colour,
Okay,
total English shades వస్తాయి వీటి. Fourth colour, fifth colour,
okay,
six colour.
Next.
ఏ సైజ్ తీసుకోండి madam, only eleven twenty five. Seasons బాగా రన్నింగ్ గా ఉన్నాయి మేడం, ఇప్పుడు ఫుల్ గా ఉన్నాయి.
అవును,
వీటిలో కంచి పట్టు శారీస్ అన్ని మంచి బ్యూటిఫుల్ ఆఫర్లు వచ్చినాయి మేడం.
ఓకే
ఇవన్నీ సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఆ రేంజ్ ఐటమ్, బ్యూటిఫుల్ పెద్ద బార్డర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ మనం మంచి ఛాన్స్ రేట్కి ఇస్తాం మేడం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మాకు హెవీ రెస్పాన్స్ వచ్చిందండి వీడియోస్ కి.
ఓకే
ఇప్పుడు మనకి ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం రెండు వేల రెండు యాభై మేడం.
ఓకే
ప్యూర్ పట్టు, ఎవరికైనా డౌట్ ఉన్నా టెస్టింగ్ కూడా చేసుకోవచ్చండి. ఒక దారం అనేది ప్యూర్ నేత దారం వస్తుందండి, దానిలో మాత్రం నో డౌట్ అండి మీకు ప్యూర్ కంచిలో.
ఓకే, రెండు వేల రెండు వందల యాభై.
వీటిలో డిజైన్స్ వస్తాయి మేడం, మీకు డిజైన్స్ అన్ని షేర్ చేస్తాను.
Okay
Chilli red, fifth colour,
okay, Orange and green.
బ్లూలోనే ఇంకో కలర్ మేడం.
ఓకే, కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి.
ఇది ఒక స్పెషల్ కలర్ మేడం, చూద్దాం ఒకసారి, చాలా బాగుంది ఇది.
ఉమ్.
గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్కి
ఉమ్. ఓ. దానిలో కల్నేత షేడ్ వచ్చింది.
నెట్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది.
ఉమ్. అవును,
ఇప్పుడు వీడియోలో మాత్రం తెలియదు కానీ దీనిలో చూడంగానే చాలా లుకింగ్ ఉంది, కొత్త కలర్ అండి.
బాగుంది. ఆ. ఓకే,
స్పెషల్గా ఇప్పుడు తలంబ్రాల శారీస్ అనేది తెగ అడుగుతున్నారు మేడం మ్యారేజ్ సీజన్కి.
మ్యారేజ్ సీజన్ కదా.
మీకు ఏడెనిమిది వేలు పెట్టే అవసరం లేదండి ఇప్పుడు దీనికి.
ఓకే. ఉమ్.
కేవలం రెండు వేలు రెండు యాభైలో ఇంత బ్యూటిఫుల్ శారీ వస్తుంది చూడండి.
అవును
వీటి కోసం జనాలు చాలా ఎక్కడెక్కడో తిరుగుతున్నారండి, తలంబ్రాల శారీ అనేది త్వరగా దొరకట్లేదని.
అవును. ఓకే.
రెడ్లో ఇంకో కలర్ అండి,
ఉమ్.
కానీ కలర్ ఇది గ్రీన్ కలర్ అండి.
ఓకే,
ఇంకో బ్లూ వచ్చిందండి,
blue and violet. Okay.
లక్ష బుట్ట వచ్చిందండి.
ఉమ్.
చూడండి మా దగ్గర ఎన్ని కలెక్షన్ అంటే మీకు.
ఉమ్. బాగుంది.
ఇంకోటి ఎల్లో అండ్ బ్లూ వచ్చిందండి.
ఉమ్.
ఇది కూడా ఒక ఇంట్రెస్టింగ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఓకే,
ఇది మాత్రం సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి ఈ వీడియోలో, లాస్ట్ వీడియోలో అసలు high response,
అవునా? ఓకే. Um. Yellow colour, yellow and pink వస్తుంది. ఆ, బాగుంది సార్, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుందండి.
ఉమ్.
ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన శారీ ఫోటో అండి,
మ్హూ.
రాణి కలర్,
ఉమ్. రాణి కలర్ అండ్ వైలెట్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా మంచి ప్యూర్ వస్తాయండి క్లాత్ అయితే.
ప్యూర్, టోటల్ ప్యూర్ అండి. ప్యూర్ లేకపోతే నేను చెప్తున్నాను కదా, గ్యారంటీ మాది.
ఉమ్. ఓకే
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో సెకండ్ కలర్.
ఓకే.
సో ఏవైనా తీసుకోండి మేడం, కేవలం రెండు వేలు రెండు యాభై అండి.
Collection sir.
The last most beautiful saris అండి ఇవి.
ఓకే.
ఇవన్నీ have a close look madam ఒక్కసారి.
ఉమ్.
ఇవన్నీ డిజైనర్ శారీలు, వర్క్ వచ్చింది కానీ ఇవి చికెన్ వర్క్ అంటారండి శారీకి.
తెలుస్తుంది సార్, బాగా తెలుస్తుంది. Okay, chikankari work.
Yes madam, ఇవన్నీ శ్రావణ మాసానికి new latest designer silk saris అండి.
Okay.
అంటే ఫంక్షన్ వేర్ లాగా ఉంటాయి ఇవన్నీ.
ఉమ్. ఉమ్.
ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే క్రేప్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. అంటే ఇవన్నీ డిజైనర్ సెక్షన్ అన్నమాట.
ఓకే. మ్హూ.
కొందరు ఫ్యాన్సీగా అలా అడుగుతారు అనమాట, పెళ్లి కూతురు కోసం కూడా అలా డిఫరెంట్ గా అడుగుతున్నారు మేడం.
ఇది బ్లౌజ్. ఉమ్. ఓకే.
ఇవన్నీ పద్దెనిమిది యాభై రెండు వేల ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
మ్హూ.
బట్ ఇప్పుడు మనం ఇచ్చే రేట్ స్పెషల్ రేట్ మేడం, ఏ సైన్ తీసుకోండి, only eleven ninety five madam.
Eleven ninety five ఓకే, శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
చాలా డిఫరెంట్గా ఉంటాయండి అసలు మీకు.
ఉమ్. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. వీటిలో కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయి.
ఎస్ మేడం,
సో టోటల్ కలర్స్ అన్నీ ఇవి.
సేమ్ వచ్చింది.
Okay, eleven ninety five.
Eleven ninety five కేవలం.